నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా రెండు వేల పద్దెనిమిది మోడలు డీజిల్ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఆ, మీకు లోన్ కూడా ఐదు లక్షల చేంజ్ లోన్ కూడా అవుతుందండి. మీకు వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని ఫుల్ వీడియో కూడా పెడతామండి, చూడొచ్చు. వెహికల్ వచ్చేసి అక్కడక్కడ టచ్ అప్లు అయినాయండి, మీరు చూసుకోవచ్చు. కలర్ అయింది, ద- అక్కడక్కడ టచ్ అప్లు అయినాయి. డీజిల్ వెహికల్ షార్టేజ్ ఉన్నాయండి. ఇది మాత్రం డీజిల్ లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి, మీరు చూసుకోవచ్చు. ఆ, ఇది ఆ, బా- మారుతి బెలోనా డెల్టా వెహికల్ అండి. దీనికి అలాయ్ వీల్స్ కూడా వచ్చినాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. వెహికల్ వచ్చి చెక్ చేసుకోరి, ఓ మెకానిక్ కూడా తీసుకొచ్చుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోరి. వెహికల్ మాత్రం మా దగ్గర ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది. ఇది దీని ఫుల్ వీడియో కూడా పెడతామండి, చూడొచ్చు. ఆ, దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉండేది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండలడ పక్కకు ఉంటుందండి. మీకు ఐదు కాజీపేట రైల్వే స్టేషన్ రెండు కిలోమీటర్ ఉంటుంది. హైదరాబాదు నుంచి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. మా ఛానల్ మాత్రం లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ మాత్రం మర్చిపోకండి. Okay friends, right.